ఇలా సర్వజ్ఞుడు దేవదేవుడు రమాధీశుండు లేడన్యుడే నలమిన్నెత్తిన భంగి చెప్పితి శుభం రామ చారిత్రము పలుమారిందుల దప్పులుండినను గణింపన్లోక సద్భక్తితో తిలకింపందగు భావి సత్కవులు సత్కవుల మందీభూత చేతస్కులై అని ఆయన పీఠికలో పదిహేనవ పద్యంలో ఇలా చెప్పడం చేత లేఖకుడు చెప్పుడప్పుడెప్పుడు ఎప్పుడైనా కొన్ని తప్పిదాలు జరుగుతాయని వాటిని లేఖకుడు తన దృష్టికి తేనందున సహృదయతో రామాయణంపై ఉన్న భక్తితో పరిగణింపవద్దని రామాయణంలోనే విన్నవించుకున్నట్టు మనం గమనించగలం. ఈ సందర్భంలో వెంకటకవి తన ఇరవై ఏటవ రామాయణం రచింప ప్రారంభించి ఇరవై ఐదవ ఏట ఐదేళ్లు పట్టింది రామాయణం అని గుర్తు చేస్తుంది. ఎవరైనా భారత భాగవత రామాయణాదులకు కావ్యాలు కాని ప్రబంధాలు కానీ కావలసిన కవి పండితులను ఆశ్రయించి ప్రతి చేయించి పెట్టమని కోరేవారని తలపించాల్సి. పూర్వకాలంలో ఇప్పటిలాగా గ్రంథాలు లేవు, గ్రంథాలయాలు గ్రంథాలయాలు రాజుగారి భాండాగారంలోని అది కవి పండితులకు మాత్రమే అందుబాటులో ఉండే కనుక పై పద్యం ఇక్కడ నుండి ఎర్రన కవిత్వం ప్రారంభమని రచించిన లేఖకుల వంటి లేఖకులకు అన్వయంగా వెంకట కవి రచించారని. ఆ సకల ఆ సకల ప్రమోదమైన అనేది తిక్కన విరాట పర్వంలో ఆంధ్రావళి మోదమున్బడయ గుర్తు చేస్తాను. శరత్ సమాగమనం చెప్పడానికి శరం నీరు ఆవిరి అయి ఆకాశం మేఘరూపంగా వాయురూపంగా శరత్కాలంలో వర్షింపకుండటం వల్ల వర్షాకాలం వర్ణించిన వర్షించిన నన్నయ్య వర్ష రూపం నుండి శరద్రూపంగా రసరూపుడుగా తిక్కన దిగి వచ్చినట్లుగా ధ్వని. సమాగమం అనే పదం నన్నయ్య తిక్కన రచనల సమాగమం ఇక్కడ జరిగిందని సూచన. ఇక రేపు ఎర్రన గారు చెప్పుకున్న తన రచన గురించి చెప్తారు, అది విందాం. స్వస్తి.